మీ సొంతూరు అసలు ఎవరండి? మా సార్ని
మాది గుండె అంటే విజయవాడ దగ్గరండి. మా నాన్నగారిది గుండెమేడని విజయవాడ దగ్గర, ఇప్పుడు మంగళగిరి ఎదురుగుండా కనిపిస్తూ ఉంటుంది అమరావతి.
ఓకే, <laughs> రాజధాని నగరం.
మా నాన్నగారి ఊరి.
ఈ నా మేనమామ కూతురు.
ఇంకా మీ పిల్లల్ని వాళ్ళని తీసుకెళ్ళేవాళ్ళండి రామారావు గారి ఇంటికి ఫంక్షన్లకి వాటికి?
మా మూడో అమ్మాయి ఎప్పుడు వెళ్ళి కూర్చునేదంటండి ఆయన రూమ్లో. అది చెప్తుంది, ఇప్పుడు కూడా చెప్తుంది. ఆ చిన్న అమ్మాయి కదా, పాప పాప అని పిలిచినా సరే చూసేదాన్ని కాదు, ఎగురుకుంటే గంతులేసేదాన్ని. ఆయన వెళ్ళి ఆయన ఉయ్యాల ఉండేది, ఆయన కూర్చునేదాన్ని.
అంటే ఆయన స్టారు, పెద్ద స్టార్ అని వాళ్ళకి తెలియదు కదండి ఈ జనరేషన్ వాళ్ళకి జనరల్గా.
అదే అదే
అప్పటికి రాజకీయాలకు వచ్చేసారు పైగా.
అప్పుడు కాకపోతే మిస్ అయిపోయామండి. అప్పుడు ఈ సెల్ ఫోన్లు లేవు, ఎటు ఫోటోలు దిగాలని ఐడియా కూడా లేదు. ఇప్పుడైతే ఏముంది, ప్రతిసారి ఫోటోలే కదా, ఐడియా లేదు.
అదే
ఆయన నేను ఎప్పుడు అనుకునేదాన్ని వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళాలి, తర్వాత ఆయన మా ఇంటికి పిలవాలి అనుకునేదాన్ని, కానీ చేయలేకపోయాను. అది కొంచెం నాకు అనిపిస్తూ ఉంటుంది. అయ్యో ఆయన
అన్నిసార్లు కలిసాము, అసలు ఫోటోలు కూడా లేదు.
ఫోటోలు ఉన్నాయి, అంటే వర్క్స్లో ఉన్న ఫోటోలు ఉన్నాయి, అక్కడ ఇంట్లో ఉన్నాయి, అంతే తప్ప వెళ్ళి కావాలని ఎప్పుడు దిగల.
ఓకే.
పెళ్ళిళ్ళకి ప్రతిసారి పిలిచేవాళ్ళు, పిలిచినప్పుడల్లా ఆయనే సొంతంగా రాసేవారు.
మీ ఇంట్లో ఫంక్షన్లకి ఇన్వైట్ చేస్తే వచ్చేవాళ్ళ?
ఆయన ఫంక్షన్కి అప్పుడు మా పిల్లల ఫంక్షన్కి అప్పటికి కరెక్ట్గా పెళ్ళికి ముందే చనిపోయారండి. చనిపోతే చంద్రబాబు నాయుడు గారు ఆయన వైఫ్ ఇద్దరు వచ్చారు, అందరూ వచ్చారు, ఫ్యామిలీ మొత్తం.
95, 1995 డిసెంబర్లో ఓ రోజు ఈవినింగ్ ఆయన పిఏ మోహన్ అంటున్నారు. మోహన్ వచ్చి అన్నగారు రమ్మంటున్నారు అన్నారు. ఈవినింగ్ అరౌండ్ 6 o'clock టైంలో.
ఓకే.
అందరూ ఇల్లు చాలా దగ్గర కదా, మాస్టర్ చాలా దగ్గర కదా, వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళారు. అప్పటికే కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నారు ఆయన అన్నగారు. అప్పటికే కూర్చున్నాము, వెళ్ళి నమస్కారం చేసి కూర్చున్నాను. కానీ ఆయనే మాట్లాడలేదు. మరి ఎందుకు పిలిచారో తెలియదు. వెళ్ళి కూర్చున్నాను. అలా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అలాగే కూర్చున్నాము. ఆయనకి ఎదురుగా నేను కూర్చున్నాను తప్ప ఆయన ఏం మాట్లాడట్లేదు. ఏం చెప్పాలో నాకేం చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఆ టైంలో ఆ వంటతడు వచ్చి, అయ్యా భోజనం రెడీ అయిందండి అన్నాడు. అప్పుడు ఆయన తలెట్ట కూర్చుని, అబ్బా మీతో భోజనం చేయాలని చెప్పి పిలిచానంటే అంతకని ఏం లేదు,
<laughs>
అంతకని లేదు, అందుకోసం మేము మిమ్మల్ని ఈ టైంలో మేము భోజనానికి పిలిచాను, అంతకని ఏం లేదండి, రండి భోజనం చేద్దామని చెప్పి మేము ఇద్దరు కూర్చొని భోజనం చేసాము. ఆ తర్వాత కబుర్లు చెప్పుకుని 10 నిమిషాలు అయిపోయి 10 నిమిషాలు కబుర్లు చెప్పుకుని నేను మా ఇంటికి వచ్చేసాను. అది 95 డిసెంబర్లో జరిగింది. 96 జనవరిలో చనిపోయారు. అంతే.
ఆ జ్ఞాపకాలు ఉంటే ఒక్కోసారి బాధేస్తూ ఉంటుంది.
ఎంత బాధ వేస్తుందో చెప్పలేండి. అది గుర్తుకు వచ్చినప్పుడల్లా చాలా బాధ వేస్తుంది. డిసెంబర్లో చూసాము, మళ్ళీ 18 తారీఖు చనిపోయారు. చాలా బాధ వేస్తున్నారు.
ఈ సినిమాలు బాగా చూసేవాళ్ళ మీరు చిన్నప్పటి నుంచి?
అన్నీ రామారావు, నాగేశ్వరరావు అందరూ చూసేవాడిని అసలు.
అసలు కొత్త సినిమా వస్తే తప్పకుండా చూడాల్సిందే.
పైగా మీ దగ్గరలో రామాపురం ఏమో నాగేశ్వర గారిది గుడివాడ దగ్గర, ఈయనేమో నిమ్మకూరు.
ఇప్పుడు మాస్టర్ కాలేజీ ఉంది కదా, దానికి నేను ఒక డోనర్ని. అంటే
అక్కినేని నాగేశ్వర కాలేజీ
కూడా నేను డోనర్ని ఎప్పుడు కూడా ఇవాళ కూడా. అంటే ఆ రోజుల్లో మా నాన్నగారు ఏం చేశారంటే 1116 ఇచ్చి, ఆ రోజు 1116 ఆయన ఒక్కడే ఇచ్చాడనమాట.
ఓకే.
మిగతా రోజులు 500 అట్లా ఇచ్చేవారు. ఇప్పుడు కూడా మా నాన్నగారి పేరు మొట్టమొదటి ఉంటుంది. నాగేశ్వర పేరు తర్వాత మా నాన్నగారి పేరే ఉంటుంది.
మీ నాన్నగారి పేరు ఏంటండి?
శోభనాద్రి, యార్లగడ్డ శోభనాద్రి.
యార్లగడ్డ శోభనాద్రి గారు.
ఆయన పేరు ఇప్పుడు కూడా యార్లగడ్డ శోభనాద్రి ఉంటుంది. సో నేను దానిలో డోనర్ ఇప్పుడు నేనే కంటిన్యూ అవుతుంది వాళ్ళకి. నా తర్వాత మా శోభుకి అప్పు చెప్తాను.